ప్రతి నేరస్తుడు చట్టం నుంచి, పోలీసుల నుంచి తప్పించుకోవాలనుకుంటాడు. క్రైమ్ చేయడానికి ముందు, క్రైమ్ చేసిన తర్వాత కొంతమంది క్రిమినల్స్ తాము చూసిన క్రైమ్ సినిమాలను, క్రైమ్ వెబ్ సిరీస్నో, సీరియళ్లను ఇన్స్పిరేషన్గా తీసుకుని అందులో చేసిన విధంగానే చేస్తూ ఉంటారు. ఒక సినిమా చాలా మంది క్రిమినల్స్కి ఇన్స్పిరేషన్గా నిలిచింది, ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఆ సినిమా పేరు దృశ్యం. దృశ్యం అన్న సినిమా ఫస్ట్ మలయాళంలో రిలీజ్ అయింది. అందులో మోహన్ లాల్ హీరోగా నటిస్తే తెలుగులో వెంకటేష్ హీరోగా నటించాడు. దృశ్యం పార్ట్ టూ కూడా వచ్చింది, అది కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమాలో హీరో మర్డర్ చేసి చట్టం నుంచి, పోలీసు నుంచి తెలివిగా తప్పించుకుంటూ ఉంటాడు. నిజ జీవితంలో కూడా ఒక హంతకుడు దృశ్యం పార్ట్ వన్ని, దృశ్యం పార్ట్ టూ రెండింటినీ వాడేస్తున్నాడు. హత్య చేసిన తర్వాత పోలీసుల నుంచి, చట్టం నుంచి ఐదు సంవత్సరాలు తప్పించుకున్నాడు. ఐదు సంవత్సరాల తర్వాత ఏం జరిగింది అన్నదే ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. చివరి దాకా మిస్ కాకుండా చూడండి. Hello friends, welcome to Crime Watch with Harshavardhan. బెంగళూరులో నివసిస్తున్న భార్యాభర్తలు ఇద్దరు ఆగస్టు పన్నెండవ తారీఖు, గత నెల ఆగస్టు పన్నెండవ తారీఖు పోలీస్ స్టేషన్కు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. భార్య పోలీస్ ఇన్స్పెక్టర్తో మాట్లాడుతూ, సార్, నా ఫ్రెండ్ లలిత నిన్నటి నుంచి కనిపించడం లేదు. నా ఫ్రెండ్ కనిపించకపోవడం వెనుక ఆమె భర్త ఉమేష్ హస్తం ఉంది. అంతేకాకుండా సార్, నా ఫ్రెండ్ లలితను కూడా ఆమె భర్త హత్య చేసి ఉంటాడేమో అని చెప్పి నాకు అనుమానంగా ఉంది అని చెప్పడంతో ఇన్స్పెక్టర్, సరేనమ్మా, నీకెందుకు అనుమానం కలిగింది, అసలు ఏం జరిగింది చెప్పని అడిగితే, సార్, నా ఫ్రెండ్ లలిత, ఉమేష్ ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి ఒక చిన్న కొడుకు కూడా ఉన్నాడు. ఆ తర్వాత ఉమేష్కి లలిత వేరొక వ్యక్తితో సంబంధం పెట్టుకుందేమోనని అనుమానం కలిగింది. అలాగే నా ఫ్రెండ్ లలిత కూడా ఉమేష్ వేరొక స్త్రీతో సంబంధం పెట్టుకుందని అనుమానం కలిగింది. దాంతో వారిద్దరి మధ్య గొడవలు తలెత్తాయి, ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడ్డాయి. దాంతో ఇద్దరూ చాలా కాలం నుంచి వేరువేరుగా ఉంటున్నారు. సరే, ఎలాగో వేరుగా ఉంటున్నాం కదా అని లలిత తన భర్త ఉమేష్తో విడాకులు తీసుకోవాలనుకుంది. విడాకుల నోటీసులు కూడా పంపించింది. దానికి ఉమేష్ కూడా ఒప్పుకున్నాడు. నిన్న నా ఫ్రెండ్ లలిత నా దగ్గరికి వచ్చి, ఏమే, ఉమేష్ నాకు కాల్ చేసి విడాకుల విషయం మాట్లాడుకుందాం రమ్మంటున్నాడు, నాకేమో భయంగా ఉంది, కానీ వెళ్ళాలి తప్పదు, కానీ మళ్ళీ ప్రాణాలతో తిరిగి వస్తానో లేదో అని నాకు అనుమానంగా ఉంది, ఉమేష్ నన్ను చంపేస్తాడేమో, నాకు భయంగా ఉంది, అందుకే నీ స్కూటీ ఇచ్చావంటే స్కూటీ మీద వెళ్తాను, అలాగే లైవ్ లొకేషన్ నీకు పెడతాను, నువ్వు ఒక పట్టుగా కనిపెడుతూ ఉండు అని చెప్తే సరే అని చెప్పి నాకు స్కూటీ ఇచ్చాను. నా ఫ్రెండ్ లలిత వెళ్ళింది, లైవ్ లొకేషన్ కూడా పెట్టింది. కానీ ఆ లైవ్ లొకేషన్ కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆగిపోయింది. నేను కాల్ చేస్తేనేమో నా friend Lalitha phone switch off అని వచ్చింది. సరే వస్తుందేమో అని చెప్పి అనుకున్నాను. ఆ రోజు రాత్రి ఉమేష్ నా స్కూటీ తీసుకుని నా ఇంటికి వచ్చాడు. లలిత ఏది అని అడిగితే ఏమో నాకేం తెలుసు అన్నాడు. అదేంటి, లలిత నీ దగ్గరికి వస్తానని చెప్పి నా స్కూటీ తీసుకెళ్ళింది, నా స్కూటీ నువ్వు తీసుకొచ్చావు, లలిత ఎక్కడికి వెళ్ళిందంటే, నిజమే, లలిత నా దగ్గరికి వచ్చింది, ఇద్దరం మాట్లాడుకున్నాం. ఆ తర్వాత లలిత నేను బస్ స్టాప్ దగ్గర డ్రాప్ చేశాను, ఇంటికి వెళ్ళిపోతానని చెప్పింది. నీ స్కూటీ నీకు ఇమ్మని చెప్తే నేను తీసుకొచ్చి ఇచ్చాను అని చెప్పి ఉమేష్ వెళ్ళిపోయాడు సార్.
కానీ లలిత ఫోన్ ఇప్పటిదాకా స్విచ్ ఆఫ్ అని వచ్చింది, నాకెందుకో ఉమేష్ మీద అనుమానంగా ఉందని చెప్తే, సరేనమ్మా నువ్వు కంప్లైంట్ ఇవ్వు, మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామంటే కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. పోలీసులు ఉమేష్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే మొదట్లో ఉమేష్ తనకేమీ తెలియదని చెప్పాడు. కానీ పోలీసులు తమ దగ్గరున్న సాక్ష్యాధారాలు అవన్నీ చూపించి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి ఉమేష్ నిజం ఒప్పుకున్నాడు. అవును, నాకు నా భార్య పడట్లేదు, మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, మాకు ఒక చిన్న కొడుకున్నాడు, కానీ నా భార్య మీద నాకు అనుమానంగా ఉంది, నాకు విడాకులు నోటీసు పంపించింది, రేపొద్దున నేను విడాకులు ఇచ్చానంటే భరణం కూడా చెల్లించాల్సి ఉంటుంది, పైగా నా కొడుకుని నా దగ్గర ఉండకూడదు అని షరతు పెట్టింది, నా కోపం వచ్చింది, నా భార్యని నేను చంపేశానని చెప్పాడు. మరి నీ భార్యను చంపిన తర్వాత డెడ్ బాడీ ఏమైందని అడిగితే నేను అడవులకు తీసుకెళ్లి అక్కడ గొయ్యి తీసి పాతి పెట్టానని చెప్పాడు. సరే చూపించాను అడిగితే ఉమేష్ పోలీసులు తీసుకుని బెంగళూరుకి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న అడవులకు తీసుకెళ్లి ఒక ప్లేస్ చూపించి అక్కడే పాతి పెట్టానని చెప్పాడు. పోలీసులు అక్కడ గొయ్యి తవ్వితే అందులో నుంచి లలిత డెడ్ బాడీ బయటపడింది. పోలీసులు లలిత డెడ్ బాడీకి పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. ఆ తర్వాత కేసు క్లియర్ అయిపోయింది. ఉమేష్ తానే స్వయంగా తన భార్యను హత్య చేశానని ఒప్పుకున్నాడు. పైగా ఎక్కడ గొయ్యి తీసి పాతి పెట్టాడో చూపించాడు. అక్కడ గొయ్యి తవ్వితే లలిత డెడ్ బాడీ కూడా బయటపడింది. కేసు అంతా క్లియర్గా ఉంది. ఇక ఉమేష్ని జైలుకి పంపించేద్దాము అనుకున్న టైంలో ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఇన్స్పెక్టర్కి ఎక్కడో తగులుతుంది, ఎక్కడో క్లిక్ అవ్వట్లే, సింక్ అవ్వట్లే. ఉమేష్ అరవై కిలోమీటర్ల దూరం తీసుకెళ్లి అక్కడ చంపి అక్కడ గొయ్యి తీ పాతి పెట్టాల్సిన అవసరం ఏముంది? ఆల్రెడీ ఉమేష్ లలితలు ఇద్దరూ సిటీ అవుట్స్కాట్లో ఉంటున్నారు. అక్కడ ఎన్నో నిర్మానుష ప్రాంతాలు, ప్రదేశాలు ఉన్నాయి. అక్కడే చంపి అక్కడే గొయ్యి తీసి పాతి పెట్టడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అటువంటప్పుడు అరవై కిలోమీటర్ల దూరంకి తీసుకెళ్లి అక్కడ గొయ్యి తీసి పాతి పెట్టాల్సిన అవసరం ఏముంది? ఈ అరవై కిలోమీటర్లు అనేది ఇన్స్పెక్టర్కి డైజెస్ట్ అవ్వడం లేదు, ఎక్కడో సంథింగ్ రాంగ్ అనిపిస్తుంది. అదే విషయం ఇన్స్పెక్టర్ ఉమేష్ని అడిగాడు. అవును సార్, అక్కడ నిర్మానుష్యంగా ఉంటుంది, ఎవరు ఉండరనుకుని అక్కడికి తీసుకెళ్లి అక్కడ నేను చంపేశాను, అక్కడే గొయ్యి తీసి పాతి పెట్టాను, ఎవరికి అనుమానం ఉండదన్న ఉద్దేశంతో చేశానని చెప్పాడు. కానీ ఇన్స్పెక్టర్కి అది డైజెస్ట్ అవ్వటం లేదు. ఇదే విషయాన్ని తిప్పి తిప్పి మార్చి మార్చి మళ్ళీ మళ్ళీ ఉమేష్ని అడిగి విసిగించేసరికి ఇక ఉమేష్ తట్టుకోలేక నిజం చెప్పాడు. ఆ నిజం విన్న ఇన్స్పెక్టర్ ఆశ్చర్యపోయాడు. సార్, నాకు కిరణ్ అనే ఒక చిన్ననాటి ఫ్రెండ్ ఉన్నాడు, వాడే నాకు సలహా ఇచ్చాడు. అరే నువ్వు అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న అడవులకు తీసుకెళ్లి అక్కడ గొయ్యి తీసి అక్కడ చంపేసి గొయ్యి తీసి పాతి పెట్టావంటే ఎవ్వరికీ అనుమానం రాదు, పోలీసులు నిన్ను పట్టుకోలేరని చెప్తే నేను వాడు చెప్పిన విధంగానే చేశానని చెప్పాడు. దానికి ఇన్స్పెక్టర్, నీ ఫ్రెండ్ కిరణ్కి అరవై కిలోమీటర్ల దూరంలో అడవులకు తీసుకెళ్లి చంపేస్తే పోలీసులు కనిపెట్టలేరని ఎలా తెలిసింది, ఆడు ఎలా చెప్పాడు నీకు అనేసరికి ఉమేష్ మరొక నిజం చెప్పేసరికి ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా షాక్ తిన్నాడు, దిగ్భ్రాంతికి గురయ్యాడు. ఉమేష్ ఇన్స్పెక్టర్తో, నేను నా కిరణ్ని, నా ఫ్రెండ్ కిరణ్ని ఇదే విషయం సలహా అడిగితే, అరే నువ్వు ఒక పని చేయి, నీ భార్యని అక్కడికి తీసుకెళ్లి చంపేసి గొయ్యి తీసి పాతి పెట్టావంటే పోలీసులు ఎవరు పట్టుకోలేరు. నేను ఐదు సంవత్సరాల క్రితం నా భార్యను కూడా అలాగే చంపేసి అక్కడే గొయ్యి తీసి పాతి పెట్టాను. ఇన్ని సంవత్సరాలు గడిచిపోయాయి, పోలీసులు నన్ను ఇప్పటిదాకా పట్టుకోలేకపోయారు, చూసావా, నేను చెప్పినట్టు చేయని చెప్పారని చెప్పేసరికి పోలీసులు ఒక్కసారిగా షాక్ తిన్నారు. అంటే కిరణ్ అన్నవాడు ఐదు సంవత్సరాల క్రితం వాడి భార్యని చంపేసి గొయ్యి తీసి పాతి పెడితే పోలీసులు ఇప్పటిదాకా కనిపెట్టలేకపోయారా అని ఆశ్చర్యపోయి ఉమేష్ చెప్పిన విధంగా కిరణ్ని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో ప్రశ్నించారు. ఇలా నీ ఫ్రెండ్ ఉమేష్ నీ భార్యని హత్య చేశాడని మాకు చెప్పాడు, అసలు ఏం జరిగిందో చెప్తుంటే కిరణ్, అదేంటి నేను నా భార్యని చంపడం ఏంటి, ఆ ఉమేష్ అన్నవాడు అబద్ధం చెప్తున్నాడు, నేను నా భార్యని చంపలేదని పోలీసులు చెప్పాడు. మరి నీ భార్య ఏది, ఎక్కడుందని అడిగితే, నా భార్య ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిది మే ఒకటో తారీఖు ఎవరితోనో లేచిపోయింది అని చెప్పాడు. నీ భార్య పేరేంటి అడిగితే, నా భార్య పేరు పూజ, ఇద్దరం ప్రేమించే పెళ్లి చేసుకున్నాం, మాకు ఒక చిన్న కొడుకు కూడా ఉన్నాడు. కానీ నా భార్య వేరొకరితో అక్రమ సంబంధం పెట్టుకుని మే ఒకటో తారీఖు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో వెళ్ళిపోయింది. కావాలంటే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కనుక్కోండి, నేను అదే రోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, మా అత్త కూడా ఈ విషయం తెలుసు, అలాగే నా ఫ్రెండ్స్ ఇద్దరు కూడా ఈ విషయం తెలుసు, నా ఫ్రెండ్స్ ఇద్దరితోనే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చానని కిరణ్ పోలీసులు చెప్పాడు. అలాగా అని పోలీసులు కిరణ్ చెప్పిన పోలీస్ స్టేషన్కి వెళ్ళి రెండు వేల పంతొమ్మిది మే ఒకటో తారీఖు నుంచి మే పదో తారీఖు ఆ నెల మొత్తం పూజ అన్న పేరు మీద ఏమైనా మిస్సింగ్ కంప్లైంట్ ఉందా అని ఎంక్వైరీ చేస్తే అటువంటిది ఏమీ లేదని తెలిసింది. దాంతో పోలీసులు పూజ తల్లి దగ్గరికి వెళ్ళి అడిగితే, అవును అండి, నా అల్లుడు నా కూతురు లేచిపోయింది చెప్పి చెప్పాడు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చానని చెప్పి ఒక పేపర్ కూడా చూపించాడు, అంతకుమించి నాకేం తెలియదని చెప్పింది. పోలీసులు కిరణ్ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి విషయం అడిగితే, అబ్బబ్బే ఆ విషయం మాకేమీ తెలీదు, మేము అసలు పోలీస్ స్టేషన్ మెట్లు మా జీవితంలో ఇంతవరకు ఎక్కలేదని చెప్పారు. దాంతో పోలీసులకి కిరణ్ చెప్పింది ఫేక్, అబద్ధం చెప్తున్నాడని మళ్ళీ కిరణ్ దగ్గరికి వచ్చి, మేమంతా ఎంక్వైరీ చేశాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కనుక్కున్నాం, అక్కడ ఎటువంటి కంప్లైంట్ లేదు, నీ అత్తను కూడా కలిసాం, ఆమెకి ఏమీ తెలియదని చెప్పింది, నీ ఫ్రెండ్స్ వాళ్ళ జీవితంలో పోలీసు మెట్లు ఎక్కలేదని చెప్పారు, అలాగే నీ ఫ్రెండ్ పూజ తన ఫ్రెండ్ కూడా నీ మీద అనుమానం వ్యక్తం చేస్తుంది, మర్యాదగా నువ్వు నిజం చెప్పావంటే బాగుంటుంది, లేదంటే మా శైలిలో మేము ప్రశ్నించాల్సి ఉంటుందని చెప్పడంతో ఇక కిరణ్ వేరే దారి లేక గత్యంతరం లేక జరిగిన నిజం చెప్పాడు. అదేంటంటే, కిరణ్, పూజ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకు ఒక చిన్న కొడుకు కూడా పుట్టాడు. ఆ తర్వాత కిరణ్కి పూజ అంటే ఇష్టం లేకుండా పోయింది. పూజ మీద అనుమానం కలిగింది. ఒకరోజు మే ఒకటో తారీఖు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం పూజని చంపేశాడు, మర్డర్ చేశాడు. అదే టైంలో కిరణ్ దృశ్యం సినిమా చూశాడు. ఆ సినిమాలో హీరో ఏ విధంగా డెడ్ బాడీని మాయం చేశాడో అదే విధంగా చేయాలనుకుని పూజ డెడ్ బాడీని స్కూటీ మీద పెట్టుకుని అడవిలోకి తీసుకెళ్లి అక్కడ గొయ్యి తీసి పాతి పెట్టాడు. ఆ తర్వాత ఎవ్వరూ గమనించట్లేదని, ఎవ్వరికీ ఈ విషయం తెలియదని ఊళ్ళోకి వచ్చి తన భార్య వేరెవరితోనో లేచిపోయిందని చెప్పి అందరినీ నమ్మించాడు. అలాగే తన అత్తకు కూడా నీ కూతురు వేరెవరితో లేచిపోయింది, నేను ఇదే రోజు పోలీస్ కంప్లైంట్ ఇచ్చానని ఒక వైట్ పేపర్ ఒక పేపర్ చూపించాడు. అలా తన అత్తను కూడా నమ్మించాడు. అలా ఊళ్ళో వాళ్ళందరినీ నమ్మించి వాళ్ళు నమ్మేటట్టుగా చేసి రెండు సంవత్సరాల పాటు అదే విధంగా గడుపుకుంటూ వచ్చాడు. కానీ ప్రతి నెలలో ఒక రోజు మాత్రం అడవికి వెళ్ళేవాడు. ఎక్కడైతే తన భార్యని గొయ్యి తీసి పాతిపెట్టాడో అక్కడికి వెళ్ళి చూసేవాడు. అంతా చూసి అంతా ఓకేగా ఉంది, ఎవ్వరూ కనిపెట్టలేదు, ఇక్కడ ఎవరూ గోతులు తీయలేదు, ఎక్కడైతే పాతి పెట్టాడో దాని మీద గడ్డి కూడా ములిచిపోయింది నేల మీద, అంతా క్లియర్గా ఉందని నవ్వుకుంటూ మళ్ళీ తిరిగి వచ్చేసేవాడు. అలా రెండు సంవత్సరాల పాటు ప్రతి నెలలో ఒక రోజు మాత్రం వెళ్ళేవాడు. వెళ్ళి అంతా చూసి అంతా ఓకే ఉంది, ఇక్కడ ఎవరు ఏమీ కనిపెట్టలేకపోయారు అని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు రెండు సంవత్సరాల పాటు వెళ్ళి అంతా ఓకే ఉందనుకున్నాడు. రెండు వేల ఇరవై ఒకటి two thousand twenty one December నెలలో యథావిధిగా ఎప్పట్లాగే తన భార్యను ఎక్కడైతే పాతి పెట్టాడో ఆ అడవిలోకి వెళ్ళాడు. వెళ్ళేసరికి అక్కడ చాలా మంది కనిపించారు. ఎవరు అని ఎంక్వైరీ చేస్తే వాళ్ళందరూ ఫారెస్ట్ సిబ్బంది. వీళ్ళేంటి వీళ్ళందరూ ఇక్కడేం చేస్తున్నారు అని అనుమానంగా ఏమీ తెలియని వాడిలాగా వాళ్ళ సిబ్బందిలో ఒకరి దగ్గరికి వెళ్ళి, సార్ ఏం చేస్తున్నారు సార్, ఇక్కడ ఏం జరుగుతుంది అని అడిగితే, ఏం లేదయ్యా, అడవిలో ఉంటున్న ఏనుగులన్నీ ఊర్ల మీదకి వచ్చి ఊర్లోకి ప్రవేశించి పంట పొలాలు ఇవన్నీ నాశనం చేస్తున్నాయని మాకు కంప్లైంట్ వచ్చింది. అలాగే తోడేళ్లు పులులు ఊళ్ళోకి ప్రవేశించి ఆ ఆవుల్ని ఆవు దూడల్ని చంపేస్తానని కూడా మాకు కంప్లైంట్ వచ్చింది. అందుకే ఈ క్రూర మృగాలు ఏనుగులు ఊళ్ళోకి రాకుండా ఇక్కడ ఒక ఇనుప కంచె కట్టాల ఇనుప కంచె కట్టాలనుకుంటున్నాం, దానికోసం కొలతలు తీసుకుంటున్నాం. మరి ఆ కొలతలు తీసుకోవడానికి ఇనుప స్తంభాలు పాతడానికి ఎక్కడెక్కడ గొయ్యి తీయాలి ఏంటని మా వాళ్ళందరూ కొలతలకి తీసుకుంటున్నారని చెప్పడంతో కిరణ్ గొంతులో పచ్చి వెలక్కాయ పడింది. అక్కడే తన భార్యను గొయ్యి తీసి పాతిపెట్టారు. ఇప్పుడు వీళ్ళు కంచె వేయడానికి అక్కడ గొయ్యి తవ్వితే అస్థిపంజరం బయటపడుతుంది, దానికి డిఎన్ఏ టెస్ట్ జరిపిస్తే తను ఎవరిదో తెలిసిపోతుంది. ఆ తర్వాత జైలు జైలు ఊసలు ఇవన్నీ కళ్ళ ముందు కనిపించేసరికి ఏం చేయాలో ఏంటి అని టెన్షన్లో పడిపోయాడు.
ఆ రోజు రాత్రి మళ్ళీ అడవిలోకి వెళ్ళాడు. ఎక్కడైతే తన భార్యను గొయ్యి తీసి పాతిపెట్టాడో అక్కడ తవ్వాడు. రెండు సంవత్సరాలు గడిచిపోవడంతో పూజ డెడ్ బాడీ అస్థిపంజరంలా మారిపోయింది. పుర్రెలు, కొన్ని ఎముకలు మాత్రమే బయటపడ్డాయి. వాటన్నిటినీ మూటగట్టాడు. ఆ మూట తీసుకుని అడవిలో కొద్ది దూరం వెళ్ళి తనతో పాటు తెచ్చుకున్న పెట్రోల్తో ఆ పుర్రెని ఎముకల్ని కాల్చి బూడిద చేయడానికి ప్రయత్నించాడు. కొంత భాగం కాలిపోయినాయి, బూడిదైపోయినాయి. కానీ పుర్రెలోని కొన్ని దవడ ఎముకలు, పళ్ళు, అలాగే ఎముకలు కొన్ని మిగిలిపోయాయి. వాటన్నిటినీ మళ్ళీ మూటగట్టుకుని అడవిలో మరికొద్ది దూరంలో ఒక గెస్ట్ హౌస్ ఉంటే ఆ గెస్ట్ హౌస్ వెనకాల గొయ్యి తీసి అందులో వీటన్నిటినీ పెట్టి పూడ్చి ఊళ్ళోకి వచ్చేశాడు. మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వచ్చేసింది. ఇదే సంవత్సరం ఆగస్టు పదకొండవ తారీఖు అనుకోకుండా కిరణ్ ఉమేష్ని కలుసుకున్నాడు. కిరణ్ ఉమేష్ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, ఇద్దరూ కలిసిమెలిసి తిరిగారు, పెరిగారు. ఉమేష్ ఎప్పుడైతే కిరణ్ని చూశాడో, అరే నాకు నా భార్యకి పడట్లేదు, నా భార్యని నేను చంపేయాలనుకుంటున్నాడు, కానీ పోలీసులకి నేను చిక్కకూడదు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదంటే అప్పుడు కిరణ్ ఉమేష్తో, నువ్వు ఒక పని చేయరా, ఈ సిటీకి దూరంగా ఉన్న అడవిలోకి అరవై కిలో అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న అడవిలోకి తీసుకెళ్ళి అక్కడ నీ భార్యని చంపేసి గొయ్యి తీసి పాతిపెట్టి, పోలీసులు చట్టం నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు, నువ్వు పట్టుబడవు. ఐదు సంవత్సరాల క్రితం నేను కూడా నా భార్యను చంపేసి అక్కడే గొయ్యి తీసి పాతిపెట్టాను, నన్ను ఇప్పటిదాకా ఎవడన్నా పట్టుకున్నాడా అని నోరు జారాడు. ఆ నోరు జారుడే కిరణ్ని పోలీసులకి పట్టించింది. ఆ తర్వాత పోలీసులు కిరణ్ చెప్పినట్టుగా ఆ గెస్ట్ హౌస్ వెనకాల వెళ్ళి కిరణ్ చూపించిన ప్రాంతంలో గొయ్యి తవ్వితే అందులో నుంచి మిగిలిపోయిన పుర్రెలోని కొద్ది భాగము, కొన్ని ఎముకలు బయటపడ్డాయి. వాటన్నింటినీ డిఎన్ఏ టెస్ట్ కోసం ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించారు. అలాగే పోలీసులు పూజ తల్లి దగ్గర నుంచి శాంపుల్ కూడా తీసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ కిరణ్ తానే మర్డర్ చేశానని ఒప్పుకున్నాడు, కానీ ఆ ఎముకలు పూజవేనా అని తెలుసుకోవడం కోసం డిఎన్ఏ టెస్ట్ పోలీసులు జరిపిస్తున్నారు. మరికొన్ని రోజుల్లో డిఎన్ఏ రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్టులో ఏముంది, పూజదేనా ఆ ఎముకలు లేకపోతే మరెవరివా అన్న వివరాలు తెలిస్తే మీకు తప్పకుండా ఈ విషయాలన్నీ తెలియజేస్తాను. అలా కిరణ్ దృశ్యం వన్, దృశ్యం పార్ట్ టూ రెండింటిని చూసి అందులో హీరో చేసిన విధంగానే తాను చేసి చట్టం నుంచి పోలీసు నుంచి తప్పించుకోవాలనుకున్నాడు. కానీ అది సినిమా, అందులో హీరో కాబట్టి చట్టాన్ని పోలీసుల్ని పిచ్చోళ్ళని చేసి తప్పించుకుంటాడు. కానీ రియల్ లైఫ్లో అది సాధ్యం కాదు. ఎందుకంటే నేను చాలా వీడియోలో చెప్పినట్టు కానూన్ కే హాత్ బహుత్ లంబే హోతే హై. నేరం చేసిన వాడు ఎప్పుడోకప్పుడు చట్టానికి చిక్కక తప్పదు, ఊచలు లెక్క పెట్టక తప్పదు. మరి రేపొద్దున కిరణ్ పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది చూద్దాం. అలాగే ఇప్పుడు ప్రస్తుతం కిరణ్, ఉమేష్ ఇద్దరు జైల్లో ఉన్నారు. ఇది ఈ రోజు కథ. మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.